కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఎం పీ బస్తిపాటి నాగరాజు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కేకులు కట్ చేసి ఎంపీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర కురువ కార్పొరేషన్ డైరెక్టర్ రామకృష్ణ ఆధ్వర్యంలో నగరంలోని అశోక్ నగర్ వద్ద ఉన్న పట్టణ నిరాశ్రయుల గృహంలో నిర్వహించిన వేడుకల్లో ఎంపీ నాగరాజు సతీమణి జయసుధ పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం నిరాశ్రయులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వస్తున్నా వస్తున్నా. ఈరోజు కర్నూలు పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని మరి కర్నూలు పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గాల్లో కూడా భారీ ఎత్తున జన్మదిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అందులో భాగంగా ఈరోజు కర్నూలు నగరంలో మరి అనాథాశ్రమము, అదేవిధంగా నిరాశ్రయుల వసతి గృహమైనటువంటి అశోక్ నగర్ లో ఈరోజు మరి అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ ఆశ్రమానికి సంబంధించి ఒక వారానికి సంబంధించినటువంటి మరి సరుకులు, నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. అదేవిధంగా మరి కర్నూలు పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు గారి సేవలు ఎనలేనివని, అదేవిధంగా ఈ రోజు మరి కర్నూలు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మరి ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తూ మరి ప్రజల యొక్క బాగోగులు, అదేవిధంగా అనేక ప్రాజెక్టులు సాధించడానికి నిత్యం కృషి చేస్తూ ఈరోజు ఢిల్లీలో కూడా మరి కర్నూలు టు బళ్ళారి హైవే కోసం కూడా నిత్యం కృషి చేస్తున్నటువంటి మన గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు బస్తిపాటి నాగరాజు గారికి మరి ఆయుర ఆరోగ్యాలతో మరి అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ రాబోయే కాలంలో మరిన్ని పదవులు పొంది మరి ఉన్నత ఉన్నత శిఖరాలు అవరోహించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మరి నాగరాజన్న గారికి ఇక్కడ ఇక్కడ విచ్చేసినటువంటి అందరి తరపున కూడా ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Ramakrishna, Kuruma corporation state.